భద్రాద్రి కొత్తగూడెం లక్ష్మీదేవిపల్లి మండలంలోని ఉపాధి హామీ కూలీల సమస్యలను పరిష్కరించాలని అఖిలభారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలు ఎంపీడీఓ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు జాటోత్ కృష్ణ మాట్లాడుతూ ఉపాధి హామీ కూలీల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ లక్ష్మీదేవిపల్లి మండలంలోని ఉపాధి హామీ కూలీలు కదం తొక్కారని, తమ ఆకలి బాధలు తట్టుకోలేక రోడ్డున పడే పరిస్థితి వచ్చిందన్నారు. కూలీలతో వెట్టి చాకిరి చేయిస్తున్న ప్రభుత్వానికి కనువిప్పు కలగాలన్నారు. గతంలో కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ కూలీలకు అనేక పథకాలు కల్పించిందని తెలిపారు. కొలతలతో పని లేకుండా వేతనాలు ఇవ్వాలని, మండు టెండల్లో టెంట్లు, మెడికల్ కిట్లు లేవని, వేతనాలు పడే పరిస్థితి లేదని తీవ్రంగా విమర్శించారు. గతంలో పేస్లిప్లు ఇచ్చే వారిని దానితో ఎవరికి ఏ పనికి ఎంత కూలి గిట్టుబాటు అయిందో తెలిసేదని ఇప్పుడు పేస్లిప్పులు ఇవ్వడం లేదన్నారు. రోజుకు మూడు వందలు రూపాయల గిట్టుబాటు అవుతుందని చెప్తున్నారు, కానీ కేవలం అరవై రూపాయలు లేదా డెబ్బై రూపాయలు మాత్రమే వస్తున్నాయని విమర్శించారు. గతంలో సమ్మర్ బోనస్తో పాటు గడ్డపారకు డబ్బులు, మంచినీళ్లకు డబ్బులు, ఐదు కిలోమీటర్లు దాటితే ట్రావెల్కు డబ్బులు ఇచ్చే వారిని ఇప్పుడు వాటన్నిటిని రద్దు చేశారని తీవ్రంగా విమర్శించారు. నేడు పశువులకైనా విలువుందేమో కానీ కూలీలకు విలువలేదని, పని ప్రదేశాల్లో కూలీలకు ఏమైనా ప్రమాదం జరిగితే పట్టించుకునేవాడే లేడని ఆగ్రహం వ్యక్తం చేశారు. పని ప్రదేశాల్లో అన్ని పరికరాలను కల్పించాలని, టెంట్లు ఏర్పాటు చేయాలని, మెడికల్ కిట్లు, తాగునీటి సౌకర్యం కల్పించాలని, కొలతలతో సంబంధం లేకుండా ఆరు వందలు రూపాయల కూలీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన వ్యవసాయ కూలీలకు జీవన భృతి పన్నెండు వేల రూపాయలు హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డులు ఎలా ఇస్తున్నారో ఉపాధి కూలీలకు కూడా క్రెడిట్ కార్డులు ఇవ్వాలని, అన్ని ప్రభుత్వ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
నేను గది ఇప్పుడు వంద రోజులు పనికి వెళ్ళా, గంప గంప ఎత్తుకొని కింద లబ్బ కింద పడిపోయినా ఇందులో ఇరిగింది. ఎవరైతే ఇప్పటి వరకు పట్టించుకోలేదు. నేను వెళ్ళి నేనే చూపించుకున్నా, నేనే చేసిన. ఇప్పటికి పద్దెనిమిది రోజులు అవుతుంది.
ఎక్కడ చేస్తావు? వంద రోజుల పని ఎక్కడ చేస్తావు?
ఎవరు పెట్టేటోళ్ళు కూడా లేరు.
ఎక్కడ చేస్తావు వంద రోజులు? ఎక్కడ చేస్తావు?
ఇక్కడ ప్రశాంత్ నగర్ హైదరాబాద్.
ఎంపీడీఓ గారికి ఇవ్వడానికి మనం ఈరోజు ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఈ యొక్క ధర్నాను ఉద్దేశించి అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జాటోత్ కృష్ణ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పేరు జాటోత్ కృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుని. ఈరోజు ఉపాధి హామీ కూలీలకు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం లక్ష్మీదేవిపల్లి మండలంలో కొన్ని వందల మంది ఇలా భారీ స్థాయిలో కూలీలంతా కదం దొక్కినటువంటి పరిస్థితి ఉంది. ఆకలి బాధలు తట్టుకోలేక ఈరోజు రోడ్డున పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఇలా కూలీలతోటి ఎట్టి చాకరీ చేపిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైతుందో ఇప్పటికైనా కనువిప్పు కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఉపాధి కూలీలకు గతంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అనేక పథకాలు ఉన్నాయి. అదేవిధంగా కొలతలతో నిమిత్తం లేకుండా వేతనాలు ఇస్తామని చెప్పారు. ఈరోజు కొలతలతో మొత్తం విపరీతంగా ఎండాకాలం అయిపోయింది, గడ్డపార దిగే పరిస్థితి లేదు, పార కూడా పై మట్టి వచ్చే స్థితి లేదు. అదే క్రమంలో మండు టెండల్లో టెంట్లు లేవు, మెడికల్ కిట్లు లేవు. అదే క్రమంలో వీళ్ళకి వేతనాలు సరిగ్గా పడే పరిస్థితి లేదు. గతంలో పే స్లిప్పులు ఇచ్చేటువంటి వాళ్ళు పే స్లిప్లో దేనికి ఎంత డబ్బులు పడుతున్నాయో అర్థమయ్యేటువంటిది. యా పే స్లిప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. అదే క్రమంలో డెబ్బై రూపాయలు అరవై రూపాయలు రోజు పడుతున్న పరిస్థితి ఉంది. మూడు వందలు పడతాయని చెప్తున్నారు. ఇదంతా కూడా దొడ్డిదారిన. గతంలో సమ్మర్ బోనస్ వచ్చింది, సమ్మర్ బోనస్ కూడా వెళ్ళిపోయింది. అదే క్రమంలో సమ్మర్ బోనస్తో పాటు గడ్డపారకి డబ్బులు, మంచినీళ్ళకి డబ్బులు, అదా అదే అన్ని అన్ని పని పరికరాలకు డబ్బులు ఇచ్చేటువంటి ఏదైతుందో ట్రావెల్స్ ఐదు కిలోమీటర్లు దాటితే అట్లా ట్రావెల్స్కి కూడా డబ్బులు ఇచ్చేది. వాటన్నిటిని రద్దు చేసిన పరిస్థితి ఉంది. ఎవరైనా పని ప్రదేశాల్లో చనిపోతే కనీసం ఇలా ఇలా పశువులకైనా ఇల్లు ఉంటుంది, కానీ వ్యవసాయ కూలీలకి ఉపాధి కూలీలకి ఎటువంటి భద్రత లేనటువంటి పరిస్థితి మన ముందు కనపడతా ఉంది. అందుకనే ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, పని ప్రదేశాలలో మొత్తం అన్ని రకాల పని పరికరాలు కల్పించండి, టెంట్లు ఇవ్వండి, మెడికల్ కిట్లు కూడా కల్పించండి. ఎవరైనా అస్వస్థకు గురైతే వాళ్ళు కూడా ఇలా చనిపోయే పరిస్థితి కూడా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఎట్టి చాకరీ చెప్పే చర్యలు మానేసి మొత్తం కొలతలతో నిమిత్తం లేకుండా ఆరు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు జీవన భృతి కూలీలు కల్పిస్తామని చెప్పారు. నేటికి అవి కల్పించలేదు. అన్ని రకాల పథకాలు అవి ఇవి అని చెప్తున్నారు, కానీ ఏది కూడా అమలు చేసే పరిస్థితి లేదు. అందుకనే పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. వీళ్ళకు కూడా రైతుకు ఎలాగైతే జాబ్ మన కిసాన్ కార్డులు ఇచ్చారో ఉపాధి కూలీలకు కూడా క్రెడిట్ కార్డులు ఇవ్వాలి. వాళ్ళకి ప్రభుత్వ పథకాలు వర్తింపజేయాలి. కొలతలతో నిమిత్తం లేకుండా ఆరు వందల రూపాయలు ఇవ్వాలి. అదే క్రమంలో ఇవాళ ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో ఎవరైనా పని ప్రదేశంలో చనిపోతే ఎటువంటి భద్రత లేనటువంటి వాళ్ళందరూ కూడా బీమా సౌకర్యాన్ని కల్పించమని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం ఎప్పటికైనా కనువిప్పు చేయాలి. ఇక ఉపాధి హామీని ఎత్తివేసే చర్యలు మానుకొని ఇవాళ మొత్తం అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ సమస్యను పరిష్కరించకపోతే చలో కలెక్టరేట్ కార్య కార్యాలయాన్ని చేపడతాం. ఒకవేళ ఈ సమస్యని పరిష్కరి కలెక్టర్ కూడా చేపట్టకపోతే అసెంబ్లీకి పోతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ఉపాధి హామీ కూలీలకి కొన్ని నెలల తరబడి పని చేయించుకొని స్లిప్పులు ఇవ్వకోకుండా పాత పెండింగ్ డబ్బులు కూడా ఇవ్వకోకుండా ఉన్న పరిస్థితి ఏదైతుందో తక్షణమే ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఎంపీడీఓ గారిని కోరుతా ఉన్నాం.